పాకిస్తాన్ బుల్లెట్లకు ఫిరంగులతో సమాధానం ఇవ్వాలని భారత సైన్యాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశించారు. పాకిస్తాన్ ప్రతిచర్యకు భారత్ నుంచి బలమైన ప్రతిస్పందన ఉండాలని సాయుధ దళాలకు సూచించారు. కశ్మీర్ విషయంలో భారత్కు చాలా స్పష్టమైన వైఖరి ఉందని మోదీ వెల్లడించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ను భారత్కు అప్పగించడం మినహా కశ్మీర్ అంశంలో పాక్తో ఎలాంటి చర్చలు ఉండవని వెల్లడించాయి. కశ్మీర్ అంశంలో ఎవరి మధ్యవర్తిత్వమూ అవసరం లేదని తేల్చి చెప్పాయి.
ఆపరేషన్ సింధూర్ ముగియలేదని, పాకిస్తాన్ చర్యలకు బలమైన ప్రతిచర్యలు ఉండాలని సైన్యానికి ప్రధాని మోదీ ఆదేశాలిచ్చినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రపంచం కొత్త దృష్టితో చూడాలని చెప్పారని పేర్కొన్నాయి. ఆపరేషన్ సింధూర్తో భారత్ 3 లక్ష్యాల్ని సాధించిందని తెలిపాయి. పహల్గాం దాడి చేసిన వారిని మట్టిలో కలిపేస్తామని చెప్పిన ప్రధాని మోదీ మొదటి లక్ష్యం సైనిక దాడి వల్ల నెరవేరిందని పేర్కొన్నాయి. సీమాంతర ఉగ్రవాదం ఆగే వరకు సింధూ జలాల ఒప్పందం నిలిపివేతతో రెండోదైన రాజకీయ లక్ష్యం నెరవేరిందని తెలిపాయి. భారత దళాలు పాక్ భూభాగంలోకి వెళ్లి దాడులు చేయడంతో శత్రువుల ఇళ్లల్లోకి చొచ్చుకెళ్లి చంపేస్తామని ప్రధాని మోదీ నినదించిన మూడోదైన మానసిక లక్ష్యం నెరవేరిందని ప్రభుత్వ వర్గాలు వివరించాయి. కశ్మీర్ అంశంలో తమకు చాలా స్పష్టమైన వైఖరి ఉందని భారత ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకే తిరిగి రావటం అనే ఒకే ఒక విషయం మిగిలి ఉందని పేర్కొన్నాయి. కశ్మీర్ విషయంలో ఇంకేమీ మాట్లాడడానికి లేదని, ఉగ్రవాదుల్ని అప్పగించడం గురించి పాకిస్తాన్ మాట్లాడితే ఆ అంశంపై మాట్లాడుకోవచ్చని కేంద్రం స్పష్టం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కశ్మీర్ అంశంలో ఎవరూ మధ్యవర్తిత్వం వహించాలని కోరుకోవటం లేదని భారత్ స్పష్టం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు వివరించాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా బహావల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కేంద్రాన్ని బలమైన ఆయుధంతో నేలమట్టం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ను బలంగా, భారీగా, అత్యంత సుదూర ప్రాంతాల్లో దెబ్బతీశామని తెలిపాయి. బహవల్పూర్, మురుద్కే, ముజఫర్బాద్లోని ఉగ్ర కేంద్రాల్ని నేలమట్టం చేశామని చెప్పాయి. మే 10న పాకిస్తాన్ దాడికి ప్రతిస్పందనగా ఆ దేశంపై అగ్నివర్షం కురిపించామని, 8 స్థావరాలు లక్ష్యంగా దాడులు చేశామని వివరించాయి. మే 10న పాకిస్తాన్ నుంచి చర్చలకు ప్రతిపాదన వచ్చిందని వెల్లడించాయి. పాకిస్తాన్పై 3 రోజుల సైనిక చర్య తర్వాత పరిస్థితులు సంపూర్ణంగా మారిపోయాయని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ప్రపంచం, పాకిస్తాన్ దీన్ని అంగీకరించాలని, పరిస్థితులు గతంలో మాదిరిగా ఉండవని తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ సమాప్తం కాలేదని, సైనిక చర్య తర్వాత పరిస్థితులన్నీ కొత్త స్థాయికి చేరుకున్నాయని వెల్లడించాయి. ప్రధాన సైనిక స్థావరాలపై విజయవంతంగా దాడులు చేసి పాక్ మనోబలాన్ని దెబ్బతీశామని పేర్కొన్నాయి. వైమానిక స్థావరాలపై దాడులతో పాక్కు వాస్తవ పరిస్థితి అవగతమైందని, భారత్తో పోటీ పడే పరిస్థితులు లేవన్న విషయం పాక్కు తెలిసొచ్చిందని వివరించాయి.
ఉగ్ర స్థావరాలపై దాడి చేసి ఐఎస్ఐకు భారత్ స్పష్టమైన సందేశమిచ్చిందని ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. భారత నిఘా నేత్రాల నుంచి పాకిస్తాన్ తప్పించుకోలేదని స్పష్టం చేసినట్టు పేర్కొన్నాయి. ఉగ్రవాద ప్రధాన స్థావరాలపై భారత్ ఖచ్చితమైన దాడులు చేసి చూపించిందని, చొరబాటుదారులు బాధితుల మధ్య ఒకే వేదికపై చర్చలు సాధ్యం కాదని భారత్ ప్రపంచానికి చెప్పిందని వివరించాయి.